మంత్రి నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
మరి దగా మోసం ఆ యొక్క సంక్షేమ అభివృద్ధితో పాటుగా కక్ష కూడా ఏ విధంగా ఉందనేది మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముద్రగడ పద్మనాభం గారు కూడా మరి ఈరోజు ఒక ఉత్తరం, నిజంగా వ్యక్తిగతంగా మాకు కూడా పద్మనాభం గారు అంటే గౌరవం ఉంది, కానీ ఆ గౌరవాన్ని తగ్గించుకునేటువంటి విధంగా, ఎందుకంటే ఆయన మొన్ననే ముద్రగడ పద్మనాభం అనే పేరు తీసేసి ముద్రగడ పద్మనాభ రెడ్డి అని ఆయన పేరు పెట్టుకున్నారు. మరి పద్మనాభ రెడ్డి అని పేరు పెట్టుకున్న తర్వాత మళ్ళీ కాపుల గురించి మాట్లాడడానికి మరి మనసు ఎట్లా, ఆయనకి అర్హత ఎట్లా ఉందో ఆయనే మనస్సాక్షిగా ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా మీ ద్వారా కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం మీకున్నటువంటి వ్యక్తిగత ఇమేజ్ని, వ్యక్తిగత గౌరవాన్ని తగ్గించుకోవద్దని చెప్పి ముద్రగడ పద్మనాభం గారి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నానని నేను చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా మరి కులాల మధ్య చిచ్చు పెట్టేటువంటి విధంగా, కులాల్ని రెచ్చగొట్టేటువంటి విధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ ఏదైతే కార్డులు ఉపయోగిస్తూ ఉందో ఆలోచన చేయాలి ఈరోజు అందరూ కూడా. ఎందుకంటే ఆ రోజు అంబటి రాంబాబు గారు, మరి ఈరోజు నీతులు చెప్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు, మరి ఆ రోజు అంబటి రాంబాబు గారు కూడా నీతులు చెప్పుంటే బాగుండేది. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ మీట్స్ కానీ, అదేవిధంగా అంబటి రాంబాబు గారి ఆ కుటుంబ సభ్యులు కానీ మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రోజే సంఘటన జరిగినటువంటి రోజునే ఆ రోజే అంబటి రాంబాబు గారికి ఈ నీతులయ్యో ఆయనకి చెప్పుంటే బాగుండేది. ఎందుకంటే సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అని అంటే తెలుసు మనందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ వర్గమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా వాళ్ళు అతీతంగా చంద్రబాబు నాయుడు గారిని గౌరవిస్తారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడితే కొంతలో కొంతైనా కొంత క్షమించగలిగేటువంటి పరిస్థితి ఉంటుందేమో కానీ, చంద్రబాబు నాయుడు గారి యొక్క తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడేటువంటి తీరు ఎంత దుర్మార్గంగా ఆయన మాట్లాడాడో వారందరూ కూడా మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారి యొక్క తల్లిదండ్రులు, దివంగత తల్లిదండ్రులు, వారి గురించి మాట్లాడేటువంటి హక్కు ఎక్కడుంది అంబటి రాంబాబుకి? ఆ మాట్లాడేటువంటి భాష, ఆ మాట్లాడేటువంటి భూతు పురాణం ఆ రోజు మీ మీడియాలో మీ మీడియాలో కూడా బీప్ అనే సౌండ్ ఇచ్చారు. ఆయన దూషణలకు భూతు పురాణం మొదలు పెడుతూ ఉంటే మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో బీప్ అంటే ఆ మాటలు మీడియా వాళ్ళు కూడా ప్రసారం చేయలేనటువంటి మాటలు. ఎంత అన్యాయం అండి ఆ రోజు.
వాడమ్మ మొగుడు చంద్రబాబు నాయుడు, వాడమ్మ మొగుడు రండి, లంజా కొడుకులు. అంటే ఈ భాష ఒక పార్టీలో ఒక నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి, సభ్య సమాజం కూడా మాట్లాడలేనటువంటి భాష ఒక దివంగత ముఖ్యమంత్రి దివంగత తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడితే, మరి ఆ రోజే జగన్మోహన్ రెడ్డి, ఆ రోజే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆ రోజే ఈ అంబటి కుటుంబ సభ్యులు తప్పు చేశావు, తప్పు చేశావు, క్షమాపణలు చెప్పు అని ఆ రోజే ఆయన మందలిచ్చి ఉండుంటే బాగుండేది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గతంలో ఒక ఆరు నెలల క్రితమో ఎనిమిది నెలల క్రితమో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు ఒక్కడు మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సతీమణి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్లీ ఆయన మీద కేసు పెట్టి జైలుకి పంపించారు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు. మరి ఏదైతే సోషల్ మీడియా యాక్టివిస్ట్ అని కూడా మరి చూడకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైలుకి పంపించారు. మరి అదే పని ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఆ అంబటి రాంబాబు విషయంలో ఎందుకు చేయలేకపోయారు అంటే జగన్మోహన్ రెడ్డి కొను సైగల్లోనే అంబటి రాంబాబు మాట్లాడినటువంటి పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే అంబటి రాంబాబు మాట్లాడినటువంటి పరిస్థితి. ఏదైతే తనకి అధికారం ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక మైన్స్, లిక్కరు, మరి ఏదైతే విలువైనటువంటి భూములు, ల్యాండ్స్, మరి అదేవిధంగా శాండ్, ఇవన్నీ కూడా ఏ రకంగా అయితే కబ్జా చేసి లూటీ చేసి దోపిడీ చేశారో అవి సరిపోవన్నట్లుగా ఆఖరికి అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి లడ్డు ప్రసాదంలో కూడా మరి అక్కడ ఆవు లేదు, గేదె లేదు, పెరుగు లేదు, పాలు లేవు, వెన్న లేదు, కానీ నెయ్యి, కల్తీ నెయ్యి మాత్రమే ఉందని ఏదైతే సిట్టు చెప్పిందో రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఏదైతే మరి నెయ్యిలో కల్తీ నెయ్యిలో కుంభకోణం జరిగిందని సిట్టు చెప్పిందో దాని నుంచి డైవర్ట్ చేయడానికి అంబటి రాంబాబును ఒక పావుగా జగన్మోహన్ రెడ్డి ఉపయోగించుకునేటువంటి పరిస్థితిని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతూ ఉన్నాం. మీకు ధైర్యం ఉంటే సమాధానం చెప్పండి. ఈవేళ నెయ్యి కావాలంటే వెన్న ఉండాలి, వెన్న కావాలంటే పెరుగు ఉండాలి, పెరుగు కావాలంటే పాలు ఉండాలి, పాలు కావాలంటే అక్కడ ఆవు ఉండాలి, గేదె ఉండాలి. ఎక్కడున్నాయండి ఇవన్నీ? మరి ఇవన్నీ ఏమీ లేకుండా నెయ్యి మాత్రం వచ్చిందంటున్నారు. అంటే మీరు ఎక్కడి నుంచి తయారు చేశారు ఈ నెయ్యిని? ఇది కల్తీ అని క్లియర్గా చిట్టిస్తే దాని నుంచి డైవర్ట్ చేసుకోవడానికి అంబటి రాంబాబును ఒక పావుగా, ఆయన బలి చేశాడు ఈవేళ జగన్మోహన్ రెడ్డి. అంచేత ఈవేళ ఎంతో కొంత ఎవరైనా ఒకరే ఇద్దరు అంబటి సానుభూతి పరులున్నా, అంబటి కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద దోజమెత్తాలి, అంతే తప్ప పాపం ఇటువంటి వాళ్ళని అమాయకులుగా చిత్రీకరించి ఈ రకంగా మరి కక్షలు కే పంపించేటువంటి విధంగా, వర్గాల మధ్య కులాల మధ్య వైషమ్యాలు సృష్టించేటువంటి విధంగా మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఎస్ ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి వారించాల అసెంబ్లీలో. నేను కూడా ఆ రోజు అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేగా ఆ రోజు కూడా మరి యొక్క చంద్రబాబు నాయుడు గారు వారి కుటుంబాన్ని ఉద్దేశించి, బోనమ్మ గారిని ఉద్దేశించి కూడా ఆ రోజు అసెంబ్లీలో ఈ అంబటి రాంబాబు గారు అక్కడ ఉన్నటువంటి నాయకులు గాని ఏ రకంగా మాట్లాడారో మేము కూడా చూసాం సాక్షాత్ అసెంబ్లీలో. ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కనీసం ఇది తప్పు, ఇట్లా ఉండకూడదని మాట కనీసం ఆయన ఊటంట మాట రాలా. ఈ రోజు కూడా సంఘటన జరిగింది. జరిగిన వెంటనే ఆయన తప్పు చేసాం క్షమాపణలు అని చెప్పుకుంటే ఏక జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు మీద చర్యలు తీసుకుని ఉంటే అసలు ఇటువంటి పరిస్థితులకి తావు లేనిటువంటి పరిస్థితి. అంటే వాళ్లే ఇష్యూని క్రియేట్ చేస్తారు, వాళ్లే ఇష్యూని మరి ఏదైతే కక్షలు కేసులు పెంచి వైషమ్యాలు సృష్టించేటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత పద్దెనిమిది ఇరవై నెలల నుంచి ఒక అభివృద్ధి, ఒక సంక్షేమం ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకెళ్తూ ఉంటే వాటి నుంచి దృష్టి మరల్చేటువంటి విధంగానే మరి వీరు చేసేటువంటి ప్రయత్నాల్ని ఈవేళ కూడా మాట్లాడుతున్నారు కొంతమంది జోగి రమేష్ గారి గురించి, అంబటి గురించి. మరి జోగి రమేష్ గారు సరే మొన్న కూడా ఆయన జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా ఏ రకంగా మాట్లాడారో సభ్య సమాజం చూశారు. లోకేష్ గారిని ఉద్దేశించి ఎంత దుర్మార్గంగా మాట్లాడితే మహిళలు ఇతను జైల్లో ఉన్నా కూడా ఇతను బుద్ధి ఏమీ మారలేదు అని ఈవేళ మహిళలు కూడా ఆ రోజు మాట్లాడుకున్న పరిస్థితి మేము చూసాం. అంత దుర్మార్గంగా లోకేష్ గారిని ఉద్దేశించి ఎంత రెచ్చగొట్టేటువంటి విధంగా జోగి రమేష్ గారు మాట్లాడారు. మరి ఈరోజు మేము కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం, ఈవేళ తప్పు చేసినటువంటి వాళ్ళ మీద, అతిక్రమించినటువంటి చట్టం అతిక్రమించినటువంటి వాళ్ళ మీద చట్టం తన పని చేసుకుంటూ పోతే మీరు కులాలను ఆపాదిస్తూ ఉన్నారు, కాపు అంటున్నారు, లేదా బీసీ అంటూ ఉన్నారు. మరి గత మీ ప్రభుత్వంలో బొండా ఉమగారు కానీ, ఒక వెంకన్న గారు ఎమ్మెల్సీ, మరి వీళ్ళిద్దరూ మరి పల్నాడు వెళ్ళినప్పుడు వాళ్ళ మీద దాడి చేసి హత్య భయంకరంగా మనందరం కూడా చూసాం. పెద్ద పెద్ద రాడ్లతోటి బరిసెలతోటి వాళ్ళ కారు బద్దలు కొట్టి కొద్ది క్షణాలలో వాళ్ళ నుంచి తప్పించుకుని ఆ రోజు బయటపడినటువంటి పరిస్థితి బుద్ధా వెంకన్న, బొండా ఉమ. మరి వాళ్ళ కాపు బీసీలు కాదా? అంటే మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో అది కూడా ఎటువంటి వ్యక్తులు?
ఈరోజు పదకొండు సీట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయని అంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చారని అంటే దానికి కారణం ఈ జోగి రమేష్ గారు, ఈ అంబటి రాంబాబు గారు, ఈ పేర్ని నాని గారు, ఈ కొడాలి నాని గారు, ఆ వంశీ గారు, ఇటువంటి వారే కదా. మరి అటువంటి వారి వల్ల ఇటువంటి స్థితి వచ్చిందని వాళ్ళని మార్చుకోవడమా, లేకపోతే ఏం చేస్తే ఏ రకంగా భవిష్యత్తు ఉంటుందనేది ఆలోచన చేయడం మానేసి ఇంకా అధికారంలో ఉన్నప్పుడు అదే రకమైన భూత పురాణం, అధికారంలో ఉన్నప్పుడు.